రైట్, నమస్తే, welcome to hit T V. నేను నరేష్. ముఖ్యంగా ఇండిగో వివాదం నడుస్తుంది, అసలు ఏం జరిగింది? మనతో పాటు సీనియర్ న్యాయవాది, ప్రభుత్వ ప్లీడర్ కోట రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్, ముఖ్యంగా ఇండిగో వివాదం మీరు కూడా చూసిండొచ్చు.
నమస్కారం అండి.
ఇండిగో వివాదం అసలు ఏం జరిగింది, ఎందుకు ఉన్న పలంగా కొద్ది కొద్ది మందిని పక్కకు పెట్టినట్టు తెలుస్తుంది, ఏది సార్ అసలు?
పక్కకు పెట్టడం కదా సార్ జరిగింది. డీజీసీఏ వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే వాళ్ళు డీజీసీఏ చూస్తుంటుందో దాని తరపున వాళ్ళు ఏదైతే ఫ్లైట్ యాక్సిడెంట్ అయింది గుజరాత్, అది జరిగినప్పుడు ఘోర ప్రమాదం, అది ఎవరు బతకలేదు.
ఓకే ఓకే అవును
ఆ కండిషన్లో గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఎంక్వైరీ చేసింది, సెంట్రల్ గవర్నమెంట్. చేసిన తర్వాత కమిషన్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు అందులో తేలింది ఏంటంటే వీళ్ళకి రెస్ట్ లేక, పైలట్ రెస్ట్ లేక దానివల్ల ఒక బటన్ ప్రెస్ చేయాల్సింది ఇంకోటి ప్రెస్ చేయడం వల్ల పెట్రోల్ అనేది ఆగిపోయి అట్లా బ్లాస్ట్ జరిగింది అనేది ఒక రిపోర్ట్ వచ్చిందని తెలిసింది.
ఓకే ఓకే
ఆ తెలిసిన గవర్నమెంట్ సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ప్రతి ఎవరైనా అన్ని కంపెనీలు, ఏ కంపెనీలన్నీ కూడా పైలట్ అనే వాళ్ళకి ఎయిట్ అవర్స్ జాబ్ ఇవ్వాలి, ఎయిట్ అవర్స్ తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ రెస్ట్ ఇవ్వాలి అని సీరియస్గా చెప్పడం జరిగింది. నలభై ఎనిమిది గంటలు రెస్ట్ ఇచ్చినట్టయితే వాళ్ళు రెస్ట్ ఉంటే మళ్ళీ ఇది మంచిగా డ్యూటీ చేయగలుగుతారు ఆ విధంగా.
ఫ్రెష్గా.
లేకపోతే ఇప్పటివరకు ఏంటంటే ఎయిట్ అవర్స్ నుంచి ఒక బ్యాంకాక్ బాల్స్ వస్తే అక్కడికి దిగిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ వచ్చే ఫ్లైట్ వీళ్ళు రిటర్న్ వచ్చేస్తారు మళ్ళీ, అంటే eight eight six hours job చేయాల్సి వస్తుంది.
ఓకే
అలా కాకుండా అది చేసినాక టూ అవర్స్ టూ డేస్ అక్కడ ఉండి రెస్ట్ తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి అతను స్టార్ట్ కావాలి. ఈ విధంగా చేయాలి. Rest without rest eight hours eight hours కానీ ఎవరిని ఎక్కువ పని చేయించొద్దని గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది.
ఓకే
ఇది ఒక రకంగా మంచిది కూడా, వాళ్ళ సేఫ్టీ, వాళ్ళకి తక్కువ అవర్స్ ఉన్నట్టయితే వాళ్ళు హెల్తీగా ఉంటారు, ఇది బాగుంటుంది. అయితే అన్ని ఎయిర్ కంపెనీ ఎయిర్ కంపెనీలన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఎయిర్ ఇండియా వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, ఎవరిది ప్రాబ్లం వస్తలేదు. ఈ ఇండిగో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఆ విధంగా రెడీ అవ్వలే వీళ్ళు.
ఓకే
దాంతో ఇంకో దగ్గర నుంచి ఫ్లైట్ వాళ్ళు రావద్దు అంటే ఎయిట్ అవర్స్ తర్వాత రాకపోతే ఇంకోటి అక్కడ ఉండాలి కదా, వీళ్ళు రెండు రోజులు మళ్ళీ పంపించి ఫ్లైట్ క్యాన్సిల్ అవుతుంది కదా.
అవును
సో ఈ విధంగా ఏంటంటే వాళ్ళు సరైన ముందు చూపు లేక, అవగాహన ఆలోచన లేక ఇవన్నీ చేసుకోవడం తప్ప ఒక విధంగా వాళ్ళు ఇలా చేయడం వల్ల ప్రయాణికులంతా ఇబ్బంది పడుతున్నారు. అర్జెంటు పనుల మీద వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొన్ని కార్యాలకు అటెండ్ కావడం, కొన్ని మీటింగ్లు అటెండ్ కావడం పోతారు, కొందరు పెళ్ళిళ్ళు అటెండ్ కావడం పోతారు, వీళ్ళు అన్నీ నష్టపోతున్నారు కదా.
అవును అవును
కొన్ని మీటింగ్లు అటెండ్ కాదు కోట్లు నష్టపోయిన వాళ్ళు కూడా ఉంటారు. ఇట్లాంటి ఇబ్బంది చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల వాళ్ళు ఏమంటారు, క్యాన్సిల్ అయింది మీ అమౌంట్ పదిహేను రోజులు సెవెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపల ఇటు ఇస్తాం, ఫుల్ అమౌంట్ ఇస్తాం. ఫుల్ అమౌంట్ ఇవ్వాల్సింది ఎవరి కోసం? నువ్వు ఫ్లైట్ ఫ్లైట్ క్యాన్సిల్ ఫుల్ అయిపోతే ఆపిస్తావా? అది ఎట్లా ఇవ్వాల్సిందే?
రైట్
అది కూడా పదిహేను రోజుల తర్వాత నువ్వు జమ చేస్తా అంటున్నావు, అదే అయిపోయింది. కానీ ఈ నష్టం జరిగింది ఓడిస్తాడు. ఇప్పుడు సపోజ్ ఒక ఆయన మీటింగ్ అటెండ్ కావాలా, అర్జెంటు మీటింగ్ పోవడం వల్ల ఆయన లాస్ వచ్చింది, కొన్ని లో కొందరు కోట్లు లాస్ వస్తుంది. అట్లా ఆ లాస్ వచ్చిన దానికి కాంపన్సేట్ చేయలేరు కదా. వాళ్ళు ఒకరు చనిపోయి ఉంటారు, ఒక ఇంకొకరు అటెండ్ కావాల్సి ఉంటుంది, ఈయన పోకపోవడం వల్ల మళ్ళీ ఇంకో పోలేరు కదా. ఇంకా ఆల్టర్నేటివ్ ఫ్లైట్ చూసుకుంటే దీని అడ్వాంటేజ్ తీసుకొని మిగతా ఫ్లైట్ కంపెనీ మిగతా ఎయిర్ కంపెనీలని ఒకేసారి రేట్లు పెంచేసాయి, ఎక్కువ రేట్లు కలెక్ట్ చేస్తున్నాయి. ముప్పై వేలు అంటే డెబ్బై వేలు, ఆ విధంగా కలెక్ట్ చేస్తున్నాయి. కలెక్ట్ చేస్తున్న విషయం ఐ నా ఐదు రోజుల నుంచి ఇష్యూ నడుస్తుంది. ఇది గవర్నమెంట్ దృష్టికి వచ్చి గవర్నమెంట్ వెంటనే ఇవాళ ఇన్స్ట్రక్షన్ పాస్ చేసింది. ఏమైనా ఎట్టి పరిస్థితుల్లో ఎవడు అమౌంట్ ఎక్కువ చెల్లి కలెక్ట్ చేసినా కూడా వాళ్ళ మీద సీరియస్ ఛార్జ్ తీసుకుంటాం, ఎవరు అట్లా ఛార్జ్ చేయొద్దు, ఎక్కడ ఎంతెంత పేరు మేము డిసైడ్ డిసైడ్ చేస్తామనేది చెప్పారు.
Right.
అదే పె- పెడతామని ఏ ఫ్లైట్కి ఏడిపోతే ఎంత పెట్టాలని, దాని ప్రకారం అంతకన్నా ఎక్కువ కలెక్ట్ చేద్దాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సీరియస్గా చెప్పడం జరిగింది.
ఓకే.
దాంతోపాటు ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఇచ్చారో ఇది రెస్ట్ ఉండాలి కంపల్సరీ, దాన్ని టెంపరీ వెనక్కి తీసుకుంటున్నట్టు ఇంప్లిమెంటేషన్ వన్ మంత్ తర్వాత ఇంప్లిమెంట్ చేస్తాం, వన్ మంత్ మీకు టైం ఇస్తున్నామని చెప్పి వాళ్ళు ఏదో చెప్పారు. దాంతో ఇవాళ చెప్పారని టీవీలో చూసినా నేను. అట్లా చెప్పుంటే కనుక వన్ మంత్ బ్యాక్ ఉంటే మళ్ళీ రేపు నుంచి ఇండిగో నార్మల్ అయిపోతుంది. కానీ వాళ్ళు ముందు చూపు ఉండాలా, ప్లాన్ చేసుకోవాలా, అడిషనల్ స్టాఫ్ని పెట్టుకోవాలా, ఈ ప్రయాణికులు ఇబ్బంది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ది.
ఓకే, సో అలాంటప్పుడు ఇలాంటి తప్పులు మళ్ళీ రిపీట్ అవ్వవు, సో మొత్తానికి ఇదా సార్ ముఖ్య కారణం ఆ, కొన్ని ఎయిర్లైన్స్ ని పక్క పెట్టడానికి?
రాకూడదు రాకూడదు. ఏ ఎయిర్ ఇండియా వల్ల త- ఎయిర్ ఇదే ఇండిగో వాడితే తప్పు, మేనేజ్మెంట్ తప్పిదం అది.
Right.
Government of India correct instructions ఇచ్చింది, రెస్ట్ లేకుంటుంటే ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి ఇండిగో వాళ్ళదే మా మేనేజ్మెంట్ రా ముందు చూపుగా ముందుగా ప్లాన్ చేసుకోవడం తప్పు.
ఇండిగో ఇండిగో వాళ్ళ తప్పు, రైట్ రైట్ సార్, ధన్యవాదాలు.
Thank you అండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.